హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా మీ కుటుంబ సభ్యులకి అందరికీ అంబరాన్ని తాకే సంబురాల సంక్రాంతి, కమ్మని కనుమ మీ జీవితాల్లో కష్టాలని తొలగించి సంతోషాలు నింపాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు నా ఛానల్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. అత్తలు, కోడళ్ళు, కోడళ్ళ వాళ్ళ పెద్దమ్మ, మా అక్క కలిసి ఇలా చేసుకుంటున్నాం అన్నమాట. చాలా సరదాగా ఉనింది వీడియో చూడండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా జరిగిందనమాట పండగ ముందు రోజు అనమాట ఇలా జరిగింది. వాళ్ళు చేసే పదార్థాలు వచ్చి అరిసెలు చేస్తున్నారు. వీడియో అయితే వినిత తీస్తుందన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు, బాగా సరదాగా అనిపించింది. వినితాకు మాత్రం బాగా కామెడీ అనిపించింది అనమాట.
ఇలా మా ఇంట్లో ఏం చేసినా చాలా సరదాగా సందడిగా చేస్తాం. అందరూ ఒకే చోట చాలా సరదాగా ఉండి పిండి వంటలు చేసుకొని పండగలను జరుపుకుంటాం. మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. పండుగ రోజు భోగి మంటలు వేసి తరువాత ముగ్గులు వేసి, మా పిల్ల అయితే ముగ్గులు వేసింది, మా ఆశ్రిత చూపిస్తాను వీడియోలో ఉంది. చాలా బాగా వేసిందండి. పండగ మూడు రోజులు కూడా ఆ పిల్ల బాగా ముగ్గులు వేసింది అనమాట. వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది, అందరు పిలిచి పిలిచి మరీ ముగ్గులు వేపించుకుంటారండి. చూడండి మా పిల్ల ఎలా ముగ్గు వేస్తుందో చూసి ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. వీడియో చూడండి, లైక్ మాత్రమే చేయట్లేదండి, కామెంట్లు మాత్రం పేరాలు పేరాలు రాస్తున్నారు మీరు. కొంచెం లైక్ చేస్తే నా వీడియో కొంచెం రీచ్ అవుతుంది కదా. ఏంటోలేండి అదంతా మీ ఇష్టం, కానీ నా సంతోషం కోసం అయితే నేను మా ఇంట్లో ఏం జరిగిందని వీడియో రూపంలో మీకైతే చూపిస్తున్నాను. తరువాత మా తమ్ముడు పిల్లలకి అయితే భోగి పండ్లు పోసారనమాట. మా అమ్మ, మా పిన్ని, కవిత కలిసి ముగ్గురు కలిసి భోగి పండ్లు అయితే పోసారు మా పిల్లలకి. తర్వాత పండుగ రోజు ఏమేం జరుపుకుంటామంటే ఇంకా భోగి మంటలు వేసి పిండి వంటలు అవన్నీ చేసుకున్న తర్వాత మా నానమ్మ గారికి అయితే బట్టలు పెట్టుకున్నారు.
ఈ భోగి పండ్లు పోసిన తర్వాత అయితే ఇంకా పిల్లలకి స్నానం చేపించేసి పిల్లలు అందరూ అయితే గుడికి అయితే వెళ్ళారండి. నేనైతే వెళ్ళలేదు, ఎందుకనో మీకు తెలుసు కాబట్టి ఇంకా నేను ప్రత్యేకంగా అయితే నేనేం చెప్పలేను. ఇంకా ఇలా భోగి పండ్లు అయిపోయిన తర్వాత వాళ్ళు గుడి నుంచి వచ్చిన తర్వాత ఇంకా భోజనాలు అయితే అందరం కూర్చొని కలిసి బాగా అందరం తినేసాము, సరదాగా అనిపించింది. అప్పుడైతే వీడియో తీయలేదండి, ఎందుకంటే ఇంకా నా ఫోన్లో అయితే ఛార్జింగ్ అంతా దొబ్బేశారనమాట పిల్లలు. ఇంకేం చేద్దామండి, నాకు నా దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ ఇలా ఇలా కొంచెం కొంచెం అన్నీ యాడ్ చేసి ఇలా అయితే చూపిస్తున్నాను అనమాట. చాలా బాగా అనిపించిందండి నాకు, చాలా సరదాగా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, భోగి పండ్లు పోయడం అయితే అయిపోయింది. ఇంకా దో ఆశ్రిత, మా అమ్మాయి పెద్ద అమ్మాయి పేరు ఆశ్రిత, తనైతే ముగ్గు వేసింది అనమాట. చీకటితో ఐదున్నరకు లేచి
ముగ్గు అయితే వేసింది. తనైతే భవ్యశ్రీ, చిన్న పాప పేరు భవ్యశ్రీ. వీళ్ళిద్దరు కలిసి ముగ్గులు రంగులు వేశారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. Thank you పిల్లలు, thank you కూడా చెప్పాను మా పిల్లలకి. పెయింటింగ్ వే పెయింటింగ్ వేస్తుంది ఆశ్రిత, కానీ వీడియోస్లో కనిపించదండి. ఆ పిల్ల ఇప్పుడు తొమ్మిదో క్లాస్ చదువుతుంది కదా, వాళ్ళ నాన్నకు కూడా ఇష్టం ఉండదు, వాళ్ళు ఎవరు వీడియోలోకి రారండి. నా సంతోషం కోసం నా వీడియోలు, నా ఛానల్ మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఇంకా ఇంకా నన్ను సపోర్ట్ సపోర్ట్ అయితే చేయండి. మా నాన్న అయితే మామిడి మండలు, మా ఇంట్లోనేనండి మామిడి చెట్టు ఉంది, మామిడి ఆకులు అయితే కోస్తున్నారనమాట. నా మా ఇంట్లో అన్నీ ఆర్గానిక్గా మేమైతే పండించుకుంటామండి. పండించుకున్న కూరగాయలే మేము తింటామన్నమాట. చూడండి, మామిడి ఆకులు అయితే మాకు మేము ఎక్కడికి వెళ్ళవసరం లేదు, ఇంట్లోనే ఉన్నాయి. ఆ తర్వాత పువ్వులు కూడా ఉన్నాయండి మా ఇంట్లో. మా అమ్మ అయితే పువ్వులు కోస్తుంది. ఏం కావాలన్నా మాకు అన్నీ దొరుకుతాయండి. పల్లెటూరులో బాగా ఉంటుంది, నాకు బాగా నచ్చుతుంది. మా మేనమామ వాళ్ళ తోటలో అయితే కోళ్ళు సాకుతున్నారు. ఆ కోళ్ళల్లో ఒక కోడిని వేసేసాం పండక్కి. ఇలా రేగిపండ్లు ఇలా కలుపుకున్నాం అనమాట పిల్లలకి. ఈ ముగ్గు ఆశ్రిత వేసింది ఫ్రెండ్స్.
రాత్రి వీడియో కాల్ చేసిందా?
ఎలా అనిపించింది? చాలా బాగా వేసింది కదా.
నువ్వు ఎందుకు రాలేదు డాడీ అంటుంది.
Thank you for watching friends. Thank you, అందరికీ ధన్యవాదాలు.
ఏం నాన్న, నువ్వు ఎందుకు రాలేదు Daddy?
Thank you so much. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఏమవుతుంది?